Nandyal జిల్లాలో స్కూల్ గోడ కూలి మృతి చెందిన బాలిక కుటుంబానికి అండగా ఉంటామని వైసీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ దారా సుధీర్ హామీ ఇచ్చారు. బాలిక కుటుంబాన్ని పరామర్శించి ఆర్థిక సాయాన్ని అందజేశారు. ప్రహరీ గోడ కూలి బాలిక మృతి చెందటం బాధాకరమన్నారు.
స్కూల్ నిన్న జరిగిన దుర్ఘటన చాలా విషాదకరమైన దుర్ఘటన. చిన్న పాప స్థాన మహీం, రెండో తరగతి చదువుతున్న పాప, స్కూల్ యొక్క గోడ కూలిపోయి ప్రమాదవశాత్తు చనిపోవడం జరిగింది. ఎంతో విషాదకరమైన వార్త ఇది. నందికొట్కూరులో ఇక్కడ శివాజీనగర్ను వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ తల్లిదండ్రులను ప్లస్ వాళ్ళ తాతగారిని, కుటుంబ సభ్యులందరినీ పరామర్శించడానికి వైఎస్ఆర్సీపీ తరఫున నేను, డాక్టర్ sudheer dara, మా లీడర్స్ అందరు ఇక్కడ టౌన్ లీడర్సు, మొత్తం మండలాల నుంచి అందరు లీడర్సు సానుభూతి ప్రకటించడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాం. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు, ఆదేశాలకు మేరకు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళకి కూడా సహాయం చేయడం జరిగింది.